నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు కొనసాగుతుంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల నుంచి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో రెండు గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో నిండిపోయింది. ఇలాగే వరద పెరిగితే మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు కొనసాగుతుంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల నుంచి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో రెండు గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. అయితే పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో నిండిపోయింది. ఇలాగే వరద పెరిగితే మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లుగా అధికారులు తెలిపారు.